పేదలకు అందించే రేషన్ బియ్యాన్ని తక్కువ ధరకు కొనుగోలు చేసి సొమ్ము చేసుకుంటున్న మాఫియాను నిలువరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాజాం ఎమ్మెల్యే మురళీమోహన్ ఆదివారం అన్నారు. ఎక్కడైనా రేషన్ బియ్యం రవాణా చేస్తే అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు. అక్రమార్కులు అడ్డదారుల్లో విదేశాలకు రేషన్ బియ్యాన్ని ఎగుమతి చేస్తున్నారని తెలిపారు. ఇక్కడ పదిహేను రూపాయలు కొని విదేశాల్లో వంద రూపాయలకు అమ్ముతున్నారని అన్నారు.
మంత్రి మనోహర్ గారు కూడా మరి అన్ని జిల్లాలు తిరుగుతూ ఈరోజు మరి పీడిఎస్ రైస్ ఏ విధంగా మరి దొంగతనం చేయబడిందో అవన్నీ కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇప్పటికి కూడా ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం. అందుకు దయచేసి పౌరులందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఇలాంటి దొంగ బియ్యాన్ని ఎవరైనా ఎక్స్పోర్ట్ చేసినా కొన్నా ఇమీడియట్గా ప్రభుత్వానికి లేకపోతే మాకు చెప్తే డెఫినెట్గా వారి మీద యాక్షన్ తీసుకుంటాం. ఎందుకంటే బియ్యం చాలా వరకు కూడా విదేశాలకు ఎగుమతి అవుతుంది. ఇక్కడ పదిహేను రూపాయలు తీసుకొని మరి విదేశాల్లో వంద రూపాయలు కూడా కూడా అమ్ముకునే పరిస్థితి ఉంది. ఇది పెద్ద స్కాము. ఇన్ని సంవత్సరాలు ఏ ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి దృష్టి పెట్టలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలాగే ఈరోజు దాని కన్సర్న్ మినిస్టర్ మనోహర్ గారు కూడా చాలా దృష్టి పెట్టడం పెట్టడం వల్ల ఈరోజు స్కామ్లన్నీ బయటకు వస్తున్నాయి. దయచేసి ఇవన్నీ కూడా మన అంటే మన యొక్క స్థితిగతులే మారాలి అంటే అన్నీ ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఈ ప్రభుత్వం అన్ని విధాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.